అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో రేపు మనకి యోగిని ఏకాదశి కదండి. ఈ రోజున పూజని ఎలా చేసుకోవాలి, ఉపవాసం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉండాలి, అలాగే పారణ సమయం ఎప్పుడు, పూజని ఎలా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మనకి యోగిని ఏకాదశి ప్రతి నెల కూడా 2 ఏకాదశులు అనేవి వస్తూ ఉంటాయి. ప్రతి ఏకాదశి ఏదో ఒక విశిష్టత కలిగి ఉంటుంది. మరి ఈ నెలలో వస్తున్న రేపు జూన్ 21వ తారీఖు శనివారం నాడు ఏకాదశి కలిసి రావడం చాలా విశేషమండి. ఏకాదశి అనేది స్వామివారికి ప్రీతికరమైన తిథి. మరి అందులో శనివారం అనేది స్వామిని ప్రత్యేకంగా పూజించే రోజు. అటువంటి రోజున ఈ ఏకాదశి తిథి రావటం అనేది చాలా విశేషమనే చెప్పవచ్చు. అందులో ఈ ఏకాదశిని యోగిని ఏకాదశి అని అంటారు. ఈ రోజున స్వామివారిని విష్ణుమూర్తి లక్ష్మీదేవి రూపంలో అయినా, ఒకవేళ ఇటువంటి చిత్రపటం లేకపోతే వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిగా అయినా స్వామిని ఆరాధించాలి. ప్రత్యేకంగా పూజాపీఠాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు, లేదంటే దేవుడి మందిరంలోనే మీరు ఈ పూజని ఆచరించవచ్చు. స్వామివారికి ఇష్టమైన తులసి మాలను కూడా సమర్పించి స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని ఆరాధించవలసి ఉంటుంది. పూజని బ్రహ్మ ముహూర్తంలో చేసుకోవచ్చు, అంటే తెల్లవారుజామున చేసుకోవచ్చు. అలా చేయలేని వారు తెల్లవారిన తర్వాత అయినా పూజని ఆచరించవచ్చు. సాయంత్రం వేళలో కూడా పూజని ఆచరించవచ్చు. స్వామివారికి ఎప్పుడు పూజ చేసినా పిండి దీపాలు అనేవి వెలిగించుకుంటూ ఉంటాం కదా, ఇవి ఇన్నే వెలిగించాలని ఏమీ లేదండి, ఎన్నైనా వెలిగించుకోవచ్చు. చంద్ర దీపమైనా వెలిగించుకోవచ్చు. అలాగే శంకుచక్ర దీపాలున్న ఏకాదశి రోజు కామాక్షి దీపాన్ని వెలిగించాలన్నా వెలిగించుకోవచ్చు. లేదా మామూలు దీపారాధన చేసైనా తొలిగా గణపతికి పూజ చేసిన తర్వాత అప్పుడు స్వామివారిని పూజించాల్సి ఉంటుంది. మీ సంకల్పం, మీ గోత్రము, అలాగే మీ పేరు అన్నీ చెప్పుకొని, మీ కోరిక చెప్పుకొని స్వామివారి పూజను ప్రారంభించాలి. స్వామివారికి తులసి దళాలంటే చాలా ప్రీతి కనుక ముందుగా అవి సమర్పిస్తూ స్వామివారి అష్టోత్తరాలు అన్ని ఉపచారాలతో పూజ చేయాలి. ఈ రోజున విష్ణు సహస్రనామాన్ని పఠిస్తే కనుక చాలా మంచిదండి. అది చదవటం రాకపోతే వింటూ అయినా స్వామికి పూజ అనేది చేసుకోవాలి. ఒకవేళ మీకు ఆ విష్ణు సహస్రనామాన్ని చదవటం రాని వాళ్ళు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ మంత్రం ఉంటుంది కదండి, ఇది కూడా ఎన్నిసార్లు జపించగలిగితే అన్నిసార్లు ఆ మంత్రాన్ని కూడా జపించవచ్చు. అంతేకాకుండా స్వామివారికి అక్షింతలతో కానీ, తులసి దళాలతో కానీ, పసుపు పచ్చని పూలతో కానీ పూజ చేయాలి. ఇవి చేస్తున్నప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అని కానీ, ఓం నమో నారాయణాయ నమః అనుకుంటూ అయినా స్వామివారికి ఈ పూజని చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమందికి ఈ సహస్రనామాలు కానీ అష్టోత్తర కానీ చదవటం రాదు కదండి. అటువంటి వాళ్ళు ఈ చిన్న మంత్రాన్ని జపిస్తూ కూడా స్వామికి పూజను చేసుకోవచ్చు. స్వామికి పూజ చేసిన తర్వాత లక్ష్మీదేవి అమ్మవారిని కూడా తప్పనిసరిగా పూజించాలండి. ఎక్కడైతే స్వామిని ఆరాధిస్తారో అక్కడ అమ్మవారు కొలువై ఉంటారట. ఎక్కడైతే అమ్మవారికి నిత్యం పూజలు జరుగుతూ ఇల్లు శుచిగా శుభ్రంగా ఉంటుందో అక్కడ స్వామివారి కటాక్షం కూడా ఆ ఇంట్లో వాళ్ళకు ఉంటుందని అంటారు. అందుకని ఇద్దరిని కూడా ఎప్పుడూ పూజించాలి అని చెప్తారు. స్వామివారికి ఇవన్నీ కూడా పూజ చేసుకుని దశమి నుంచే ఉపవాసం అనేది ఉంటారండి. అంటే మీకు ముందు రోజు నుంచి ఏకాదశి రేపు అనుకోండి, జూన్ 21, 2025వ సంవత్సరం కదా, దశమి నుంచే ఉపవాసం ఉంటారు. ఒకవేళ అలా ఉపవాసం ఉండలేము అని అనుకుంటే కనుక మీరు సాత్వికమైన ఆహారం తీసుకుంటూ పాలు పండ్లు ఇటువంటివి తీసుకుంటూ కూడా ఒక్కపూట భోజనం చేస్తూ కూడా ఈ పూజను చేసుకోవచ్చు. ఇది ఆరోగ్యపరంగా బాలేని వాళ్ళు భోజనం చేసి కూడా చేసుకుంటారు. అయితే పూర్తిగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి అనుకున్న వాళ్ళు ఉపవాసం అనేది ఉంటారండి. బియ్యానికి సంబంధించిన పదార్థాలు ఏవి కూడా ముట్టుకోరు. వీళ్ళు ముందు రోజు రాత్రి నుంచి ఉపవాసం ఉండి ఏకాదశి అంతా కూడా స్వామివారికి పూజ చేసుకుని ఉదయం సాయంత్రం కూడా పూజ చేసి రాత్రి వేళల్లో ఏదైనా ఫలహారం లాంటివి తీసుకుంటారు. అయితే రెండు పూట్ల స్వామికి దీపారాధన చేసి పూజ అనేది చేసుకోవాలి. ఏదైనా దేవాలయాన్ని దర్శనం చేసుకుంటే కూడా చాలా మంచిది. వచ్చిన తర్వాత రాత్రి వేళలో ఏదైనా ఫలహారం లాంటివి తింటారనమాట. అయితే మరుసటి రోజు అంటే ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత ఉపవాసాన్ని విడిచి, అంటే మరొకసారి స్వామివారికి మరుసటి రోజు ఉదయం పూజ చేసుకొని ఉపవాసాన్ని అనేది విడుస్తారు. దాన్ని పారణ సమయం అంటారు. ఆ పారణ సమయం వచ్చేసి మనకి 22వ తారీఖు తెల్లవారుజామున 5 గంటల 15 నిమిషాల నుంచి మనకి 8 గంటల 14 నిమిషాల లోపు పారణ సమయం చేయొచ్చు. అంటే ఈ లోపున పూజ అనేది చేసుకుని స్వామివారికి మరొకసారి ఉపవాసాన్ని విడిచి మీరు ఏదైనా టిఫిన్ లాంటిది తినచ్చు అనమాట. అయితే స్వామివారి దగ్గర ముందుగా కొంతమంది ఏం చేస్తారంటే నీటిని పెట్టుకుంటారు. తులసి దళం వేసి ఉపవాసాన్ని విడిచే ముందు ఆ నీటిని తాగి ఉపవాసాన్ని విడిచే పత్తు కూడా ఉంటుంది. అంతేకాకుండా తులసి మొక్కని నాటాలి, ఇప్పటి వరకు ఇంట్లో లేదు, లేదా తులసి అమ్మవారు నిద్రపోయారనుకున్నా కూడా ఈ రోజున ఏకాదశి రోజున తులసి మొక్క నాటచ్చు. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతాలు ఆచరించాలన్నా కూడా ఏకాదశి రోజు చేసుకోవచ్చు. మరి తులసి అమ్మవారికి ఏకాదశి రోజు నీటిని పోయవచ్చు అనే సందేహం చాలా మందికి ఉంటుందండి. అమ్మవారికి స్వామివారంటే ప్రీతి, స్వామికి తులసి అమ్మవారంటే ప్రీతి కదా. తులసి అమ్మవారు కూడా స్వామి కోసం ఉపవాసం అనేది చేస్తారట. అందుకనే ముందు రోజు తులసి అమ్మవారిని అలంకరించుకున్నప్పుడు నీటిని పోస్తాం కదా, ఒక చెంబుతో, ఒక చిన్న చెంబుతో నీటిని పోసి దాంట్లో ఒక పువ్వు వేసి తులసమ్మ కుండీ పక్కనే పెట్టుకొని ఎప్పుడైతే ద్వాదశి పారణ సమయం ఉందో ఆ సమయంలో మనం ఎలా ఉపవాసం విడుస్తామో ముందుగా అమ్మవారికి చెట్లో ఆ నీరు పోసి అప్పుడు మీరు కూడా ఉపవాసం విడాలన్నమాట. దీన్ని బట్టి ఏంటంటే అమ్మవారు కూడా అప్పటితో పారణ సమయంలో ఉపవాసం విడిచేసి చెట్టుకి ఆ నీళ్ళు అనేది ఆధారం కాబట్టి ఆ విధంగా ఉపవాసం విడుస్తారు అని చెప్తారు. ఇది నమ్మితే కనుక, మీకు నమ్మకం ఉంటే తులసి చెట్టు దగ్గర ఆ విధంగా చేయండి. అయితే స్వామివారికి ఓం విష్ణువే నమః అనుకుంటూ తులసి చెట్టు దగ్గర పూజ చేయడం, కుదిరితే కనుక తులసి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలు చేయటం. ఈ శనివారం నాడు ఈ యోగిని ఏకాదశి కనుక ఈ రోజున రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణలు చేయటం, పూజ చేస్తే కూడా చాలా మంచిది. రావి చెట్టు దగ్గర అనేసరి స్వామివారి రూపంగా చెప్తారు కనుక మీరు ఎవరైనా చేయగలిగితే 108 ప్రదక్షిణాలు లేదా కనీసం 3, 5, 7, 9, 11 ఇలాగా ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుంటూ రావి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసి రావచ్చు. అక్కడ మీకు కుదిరితే కనుక చిన్న ముగ్గు అనేది పెట్టండి. అక్కడ కొంచెం శుభ్రం చేసి ముగ్గు పెట్టి దీపం వెలిగించి రావి ఆకు మీద కూడా మీరు పూజను కూడా చేసుకొని రావచ్చు కుదిరిన వాళ్ళు. ఇలా ఏకాదశి రోజున చేయాలన్నమాట. ఇంట్లో కూడా అతి సులువుగా పూజను చేసుకొని ఉదయం సాయంత్రం కూడా దీపారాధన చేయాలండి. ఈ రోజున నాన్ వెజ్ లాంటివి వండటం కానీ తినటం కానీ చేయకూడదు. మరుసటి రోజు ఎప్పుడైతే ఉపవాసాన్ని విడుస్తారో అప్పటి వరకు కూడా ఇటువంటి నియమాలు అయితే పాటించాలి. పూజకి ఉపవాసం కన్నా కూడా మనకి ఎక్కువ ప్రతిఫలం రావాలి అని అంటే ఏదైనా దానాలు చేస్తే కూడా అంతే ప్రతిఫలం వస్తుందని చెప్తారు కదా.
పండ్లు దానం చేస్తే ఆరోగ్యం కలుగుతుందట. నెయ్యి దానం చేస్తే ఆవు నెయ్యిని తెలివితేటలు, ఆలోచన శక్తి పెరుగుతుందట. నల్ల నువ్వులు దానం చేస్తే గ్రహ దోషాలు తొలగిపోతాయి. అయితే తమకి నల్ల నువ్వులు దానం తీసుకునేవారు అందరూ తీసుకోరండి. ఎక్కడికైనా దేవాలయానికి వెళ్ళి మేము నువ్వులు దానం చేయాలని అనుకుంటున్నాము అని చెప్తే ఆ తీసుకునేవారు వేరుగా ఉంటారు. ఆ నల్ల నువ్వులు కేజింబావని అలా వాళ్ళ దోషాన్ని బట్టి లెక్కగా చెప్తూ ఉంటారు. ఆ నల్ల నువ్వులను తీసుకుని వెళ్ళి అక్కడ మీరు దానం ఇచ్చే ముందు దక్షిణ సమేతంగా ఆ పంతులు గారికి దానం అనేది ఇవ్వవలసి ఉంటుంది. ఇలా చేయటం వల్ల కూడా శని తాలూకు ఏదైనా గ్రహ దోష ప్రభావం ఏదైనా అదంతా కూడా పూర్తిగా తగ్గిపోతుందని చెప్తారు. కాబట్టి ఈ విధంగా ఏకాదశి రోజుల్లో కూడా శనివారం కలిసి వచ్చింది కాబట్టి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయటం, శని స్వామివారికి ఎవరైతే ఉంటారో నవగ్రహాల దగ్గర అక్కడ నల్ల నువ్వుల నూనెతో ఆయనకి అభిషేకం చేయించుకోవటం, నల్ల క్లాత్ అనేది ఉంటుంది కదండి, అది నవగ్రహాలకు సమర్పిస్తూ ఉంటారు కదా, అవి చేయటం, అక్కడ దీపం పెట్టి రావటం నువ్వుల నూనెతో, లేదా అక్కడ ఉన్న పంతులు గారితో ఏదైనా పూజ చేయించుకోవటం శనీశ్వరికి ఇలా చేయటం వల్ల వెంకటేశ్వర స్వామి వారిని లేదా విష్ణుమూర్తి రూపంలో ఇలా ఏకాదశి శనివారం వచ్చినాడు తప్పనిసరిగా పూజ చేసుకుంటే ఏదైనా జాతకాల్లో రాహుకేతు సమస్యలు ఏదైనా ఉన్నా కూడా, ముఖ్యంగా వచ్చేసి శని బాధలున్నా అటువంటివి, అంటే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇటువంటి జాతకాల్లో ఉన్నాయని చెప్తుంటారు కదా, అటువంటివన్నీ తొలగిపోవడానికి కూడా ఇలా ఏకాదశి రోజు స్వామివారికి పూజని ఆచరించాల్సి ఉంటుంది. చిన్న చిన్న నియమాలు పాటిస్తూ ఏకాదశి వ్రతాన్ని అందరూ ఆచరించవచ్చండి. కొత్తగా మొదలుపెట్టే వాళ్ళైనా సరే ఈ ఏకాదశి పూజను చేసుకోవచ్చు. ప్రత్యేకంగా పూజాపీఠం పెట్టున్న ఇవన్నీ దేవుడి దగ్గరవి మళ్ళీ ఎప్పుడు సర్దుకోవాలి అని అంటే కనుక ఆదివారం ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత మరొకసారి పూజ చేసుకుంటాం కదండి. అప్పుడు మీరు పూజ చేసుకున్న తర్వాత దీపారాధన ఉండంగానే స్వామివారిని కదిలించి దీపారాధన కొండెక్కిన తర్వాత ఇవన్నీ సర్దేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న నియమాలు పాటిస్తూ ఏకాదశి పూజని ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవచ్చు. అందులో ఎంతో విశేషంగా ఏకాదశి, అందులో శనివారం కలిసి రావటం విశేషం. మరి ఇదండి యోగిని ఏకాదశి పూజా విధానం కూడా. ఈ నియమాలు అలాగే ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీకు యూజ్ అవుతుంది, అర్థమైందని అనుకుంటున్నాను. ఎటువంటి సందేహం ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.